రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన <clears throat> మిరప బ్యాడిగ మార్కెట్ ధరలు అయితే వెల్లడించడానికి అయితే రావడం జరిగిందనమాట. మార్కెట్కి అయితే 4700 సంచులు అయితే రావడం జరిగింది. అంటే 4763 బ్యాగులు అయితే రావడం జరిగింది. ఇది తక్కువలో తక్కువ అని చెప్పుకోవాలి ఈ సంవత్సరానికి. ఎందుకంటే రైతుల సరుకు అయితే అయిపోయింది. గత 2 నెలల నుంచి సరుకు అయితే రైతులు తక్కువగానే వస్తుందన్నమాట. ఎందుకంటే లక్ష లోపల, 50,000 లోపల, 20,000 లోపల, 30,000 లోపల, ఇప్పుడు చూసుకున్నట్లయితే 10,000 లోపల సరుకు అయితే దిగడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ హైయెస్ట్ ధర వచ్చేసి 32,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ టాప్ అండ్ టాప్ చూసుకున్నట్లయితే 24,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. రేట్ అయితే చాలా డౌన్కి వచ్చినాయని చెప్పుకోవాలి. ఎందుకంటే 5 నుంచి 8,000 అంటే డౌన్కి వచ్చినాయని చెప్పుకోవాలి. ఇప్పుడు డబ్బీ మనకు 34, 35 పోతుండేది. ఇప్పుడు వచ్చేసి మీడియం క్వాలిటీలు కానీ డీలక్స్ క్వాలిటీలు కానీ 28, 29 టాప్గా పోవడం జరుగుతుందన్నమాట. 30 అంటే హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీలు. మనం చూసుకున్నట్లయితే 5-6 వేలు డౌన్ అనే చెప్పుకోవాలి డబ్బీ. ఇంకా మీడియం రకాలు చూసుకున్నట్లయితే 16,000 కాటి నుంచి 22, 23,000, 24,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది డబ్బీ రకాలు. ఎందుకంటే బెస్ట్ రకాలు కూడా మంచి డిమాండ్ అయితే లభిస్తుంది అనమాట. ఎందుకంటే డిమాండ్ అంటే మంచి రేట్ ఏం కాదని చెప్పుకోవాలి. ఎందుకంటే 25 నుంచి 30,000 డీలక్స్ క్వాలిటీలు అయితే పోవడం జరుగుతుంది. ఇక కడ్డీ డీలక్స్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే 24,500, 25,000 అంటే మంచి క్వాలిటీలు ఇదే రేట్సే నడవడం జరుగుతుందన్నమాట. ఇక మీడియం రకాలు చూసుకున్నట్లయితే కడ్డీ 14,000 కాటి నుంచి 16,000 టాప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే పూరా డౌన్కి అయితే రావడం జరిగింది మార్కెట్. ఇక 2043 గురించి అయితే కాస్త మేలనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవి 16, 15 అంటే 14, 13 కాటి నుంచి కూడా స్టార్ట్ అయినాయి మంచి డీలక్స్ క్వాలిటీలు. 16, 17,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఒకప్పుడు 20,000 కూడా నడిచిన ఏసీలోన ఇప్పుడైతే ఆ ధరలు అయితే లేవు. ఇంకా 5531 చూసుకున్నట్లయితే మంచి బెస్ట్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే 11,200 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక తేజ రకాలు అయితే 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. 341 చూసుకున్నట్లయితే 12,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. గుంటూరు చూసుకున్నట్లయితే 14,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఈ గుంటూరు కూడా చాలా తక్కువగానే ఉంది. ఎందుకంటే ఈసారి తేజ సెగ్మెంట్లు ఇవి రావడం వల్ల గుంటూరుకి కాస్త డిమాండ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే సీడ్ కాన్స్టిట్యున్సీలో తేజాకి ఈ 5531లకి కాస్త డిమాండ్ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇవి 12, 12,500 అంటే టాప్గా వెళ్ళడం జరుగుతుంది అనమాట. చాలామంది ఊర్లో కూడా వర్షాలు అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ ఊర్లో కూడా వర్షాలు వచ్చినాయా లేదా కూడా కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఊరు ఏ ఊరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే రైతులందరికీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవుతుంది అనమాట, ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది కూడా. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే తెల్లగాయలు కానీ మచ్చకాయలు కానీ ఇవి 3,000 నుంచి 4,000 టాప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది ఏసీల్లోనే ఉన్నాయన్నమాట. ఇవి కూడా రేట్స్ అయితే డౌన్లోనే నడుస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఒక 1000 2000 డౌన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంతలక్క వర్షాలు పడుతున్నాయి. అంటే అన్ని ఏరియాలోన వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఈసారి ముందస్తు వానలే వస్తున్నాయి అనమాట. రైతులకు శుభసూచకమనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా విత్తనం స్టార్ట్ అవుతుంది. ఈ డబ్బీ విత్తనం కూడా రేపు నెల <clears throat> 1st తారీఖు నుంచే వేస్తారు. చాలామంది ఈ జూన్ నుంచే స్టార్ట్ చేస్తారు. అంటే జూన్ 10వ తారీఖు నుంచి కూడా చాలామంది నారు పోసుకొని జూలై ఆఖరికి, అంటే ఆగస్టు 10, 12వ తారీఖుల కల్లా నాటుకుంటారు. అంటే 40 నుంచి 45 రోజుల వ్యత్యాసంతో నార్లు అనేటివి నాటుకోవడం జరుగుతుందన్నమాట. ఎవరికైనా డబ్బీ విత్తనాలు, కడ్డీ విత్తనాలు కావాలనుకున్న రైతులు కింద కామెంట్ సెక్షన్లో నా నంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడగలరు. రైతుల దగ్గర అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట, రైతుల దగ్గర ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి ఈ వర్షానికి పండినటివి ఉన్నాయి, ఎక్కడ మోసం అనేది ఏమి ఉండదు, రైతుల దగ్గరే ఉన్నాయి. మీరు రైతుల దగ్గర వచ్చి మాట్లాడవచ్చు. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్, Arjun vlogsను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.